Good evening friends, welcome to my channel Ch Suman. Medak MLA Mynampally Rohit ఆదేశాల మేరకు రామాయంపేట అభివృద్ధి పనులు. మెదక్ రోడ్ బైపాస్ నుండి సిద్దిపేట్ చౌరస్తా మీదుగా ఎస్సీ కాలనీ వరకు సెంటర్ లైటింగ్ లేకపోవడంతో చాలా ప్రమాదాలు జరిగాయి. ఇక ముందు ఎలాంటి ప్రమాదాలు జరగవు అని కోరుకుంటున్నాను. గత 5 రోజుల నుండి సెంటర్ లైటింగ్, బటర్ఫ్లై లైట్ల వర్క్ జరుగుతుంది. ఇంకో 2 రోజుల్లో సెంటర్ లైటింగ్, బటర్ఫ్లై లైట్స్ పనులు పూర్తయి ప్రారంభోత్సవం జరగనుంది.